ఆడవారు సాయంకాలాన ఈ మూడు పనులు గనుక cheste మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు అని వేద పండితులు చెబుతున్నారు. మరి ఆ మూడు పనులేంటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా ప్రధాన ద్వారం అంటే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవితో సమానం. ఆ ద్వారానికి మనం ఎంతో అందంగా అలంకరించి పూజలు చేస్తూ ఉంటాము. ద్వారలక్ష్మి, ద్వారబంధన అనే పూజలు ఉంటాయి. అవి నెలకి ఒకసారైనా సరే cheste గనుక లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. మన ఇంట్లోకి మంచి శక్తి రావాలి అన్నా, చెడు శక్తి రావాలి అన్నా, అంటే దైవశక్తి రావాలి అన్నా, దుష్టశక్తి రావాలి అన్నా ఇంటి సింహద్వారం నుండి మాత్రమే వస్తుంది. మరి అలాంటి చెడు శక్తి రాకుండా ఆపి కేవలం దైవశక్తిని మాత్రమే అనుమతించగల ఎంతో గొప్ప పవిత్రమైనటువంటి సింహద్వారం మనం చేసే పూజలపైన ఆధారపడి ఉంటుంది. మనం ఇంటి గడపను ఎంత అందంగా అలంకరిస్తున్నాము అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా శుచి, శుభ్రత, ముగ్గు, స్నానం, దానం ఎవరు చేస్తారో వారి దగ్గర ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవికి అతి ప్రీతిపాత్రమైనది ఉప్పు. ఈ ఉప్పుతో చేసే పరిహారాలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఉప్పుతో చేసే పరిహారాలకు ఫలితం కూడా చాలా తొందరగా వస్తుంది. పరిహారాలు cheste గనుక ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి అని మనకు సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ సిద్ధశాస్త్రంలో, పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో అద్భుతమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి ఉద్భవించింది అని చెబుతారు పురాణాలు, శాస్త్రాలు, మన వేద పండితులు కూడా. మరి ఈ దొడ్డుప్పు సముద్రం నుండి వచ్చింది, అమ్మవారు కూడా సముద్రం నుండే పుట్టారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఉప్పుకి అమ్మవారికి ఎనలేని సంబంధం ఉంది అని పండితులు తెలియజేస్తున్నారు. సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, చేపలు, తాబేలు వంటివి అమ్మవారికి ఇష్టం. అందుకే మనం ఇంట్లో ఆక్వేరియాన్ని పెంచుకుంటూ ఉంటాము. అంటే ఆక్వేరియంలో చేపలను పెంచుకుంటూ ఉంటాము. అలా ఇంటికి సౌఖ్యం, సంపద, శ్రేయస్సు కలుగుతుంది. ఇంటికి ధనం అనేది వస్తుంది, ధనాకర్షణ జరుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. మరి అంతేకాకుండా తాబేలు కూడా ఇంటికి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అని నమ్ముతూ ఉంటాము. విష్ణుమూర్తి దశావతారాలు ధరించే సమయంలో తాబేలు రూపాన్ని కూడా ధరించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే తాబేలుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది.
తాబేలును ఇంట్లో పెంచుకోవడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం, విష్ణుమూర్తి కటాక్షం, లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, సిరి సంపదలకు లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అనేది నిలకడగా ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే లక్ష్మీదేవి ఇలాంటి వారి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతిరోజు సంధ్యాదీపాన్ని ఎవరైతే పెడతారో, అనునిత్యం కూడా ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో, ఎవరు ప్రతి శుక్రవారం విడిచిన అలానే చిరిగిన దుస్తులను ధరించరో అలాంటి వారి ఇంట్లో ఓర్పు సహనం ఎవరికి ఉంటుందో, దానగుణం ధర్మగుణం ఎవరికి ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. మరి ఆడవారు సాయంకాలాన ఏ మూడు పనులను చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సాయంకాలం ఆడవారు ఒక రావి చెంబుని తీసుకోండి. ఒకవేళ రావి చెంబు ఇంట్లో అవైలబుల్లో లేకపోతే గనక ఒక గాజు పాత్రను కానీ గాజు గ్లాసుని కానీ తీసుకోండి. అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అలానే కొంచెం జీలకర్రను తీసుకొని ఆ నీటిలో వేయండి. ఉప్పు, జీలకర్ర, నీరు మూడింటిని కూడా గాజు గ్లాసులో లేదా గాజు బౌల్లో లేదా రావి చెంబులో వేయండి. అలా వేసి మన ఇంటి సింహద్వారానికి ఉన్నటువంటి గడప ఏదైతే ఉందో ఆ గడపని శుభ్రం చేయండి. అలా చేసి ఇంటి సింహద్వారానికి ఉన్న గడప పైన పసుపు అలానే కుంకుమతో బొట్లను పెట్టండి. బియ్యం పిండితో ముగ్గును వేయండి. గడప దగ్గర అందమైన ముగ్గులను వేసి అలంకరించండి. ఇలా సాయంకాలాన ఇంట్లో ఆడవాళ్ళు చేయండి. అదేవిధంగా ధూపం కూడా వేయవలసి ఉంటుంది. ఆ ధూపంలో చిటికెడు ఇంగువను వేసి ధూపం వేయండి. ఆ ఇంగువను వేసి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తి తొలగిపోయి ఇంట్లోని వ్యక్తులు ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. అలానే ఆడవారు సాయంకాలాన ఒక గాజు పాత్రను తీసుకొని అందులో మూడు గుప్పెట్ల ఉప్పును వేయండి. తరువాత తొమ్మిది లవంగాలను ఆ ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి ఆ బౌల్ని ఏదైనా ఒక మూలను పెట్టండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. ఎవరికీ తెలియకుండా చేస్తే ఫలితం బాగా వస్తుంది. అలా పెట్టి ఆరు నెలల తర్వాత ఆ బౌల్ని అలానే వదిలేయండి.
మళ్ళీ ఆరు నెలల తర్వాత అందులో ఉన్న ఉప్పు లవంగాలను తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొయ్యండి. తరువాత మళ్ళీ అదే విధంగా అదే పరిహారాన్ని చేయండి. అలా ఆరు నెలలకు ఒకసారి ఉప్పు లవంగాలతో పరిహారం చేయడం వల్ల ఇంట్లో చెడు శక్తులు, దుష్ట శక్తులు ఉండవు. నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ఈ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, కుటుంబంలో అన్యోన్యత, వారి దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది ఉండదు. అనవసరంగా గొడవలు పడుతూ, చికాకులు పడుతూ ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఇంటికి రావాలంటేనే భయపడుతూ ఉంటారు. ఇంటికి వెళ్తే మళ్ళీ ఏ గొడవ ఎలా మొదలవుతుందో అర్థం కాక. అలాంటి చెడు దుష్ట శక్తులు మన మధ్య ఉంటూ మన ఇంట్లో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. కానీ మనం వాటిని గమనించకుండా మనం కూడా తెలియకుండానే గొడవలోకి దిగిపోతూ ఉంటాము. మన ఇంట్లో నుండి చెడు శక్తి వెళ్ళి దైవశక్తి రావాలి అంటే ఇలాంటి పనులు చేయవలసి ఉంటుంది. ఆడవారు సాయంకాలాన ఈ మూడు పనులు చేస్తే చాలు, ఇంట్లో ఉన్న దరిద్రదేవి బయటికి వెళ్ళిపో ధనలక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అమ్మవారి కటాక్షం ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి కూడా అక్కడ కొలువై ఉంటారు శాస్త్రం చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.